పాప్కార్న్ అంటే అందరూ మొక్కజొన్న కండతోటే వేయించుకోవచ్చు అనుకుంటారు, కానీ ఒక్కసారి ఇలాగ జొన్నలతో కూడా చేసుకోవచ్చు అని తెలిస్తే మీరు అప్పటికప్పుడే చేసుకొని తింటారు. అంత బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఈ వీడియో చిన్న పిల్లలు చూస్తే వాళ్ళు కూడా చేసేసుకుంటారు, అంత ఈజీ అనమాట. ముందుగా ఈ జొన్న పేలాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. జొన్న పేలాలు తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను ముందుగానే ఒక కిలో జొన్నల్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు అలా వేడి నీళ్ళల్లో ఉంచి తర్వాత శుభ్రంగా ఆరబెట్టేసుకొని డబ్బాలో పోసి పెట్టుకుంటానండి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ వెడల్పాటి బాండిని పెట్టుకోండి. బాండి వేడయ్యేదాకా వెయిట్ చేయండి. వేడైన తర్వాత కొంచెం పేలాలను దాంట్లో వేసి ఒక నిమిషం పాటు అలాగ వదిలేయండి. తర్వాత వాటంతట అవే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ పాప్ అవుతూ ఉంటాయి. దీంట్లోకి వేడివేడిగా ఉన్నప్పుడే కొంచెం నెయ్యి అలాగే ఉప్పు కారం చల్లుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా మీ ఫ్లేవర్స్ని బట్టి మీరేం తినాలనుకుంటే అవన్నీ తినచ్చు అనమాట. అన్నట్టు మీలో ఎంతమందికి ఇలాగ పాప్కార్న్ జొన్న పేలాలు తయారు చేసుకోవటం ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.